హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మా పెళ్లి రోజు అనేది ఎలా జరిగింది, మేము డిన్నర్కి ఎక్కడికి వెళ్ళాము, మా మ్యారేజ్ డేని పిల్లలు ఏ విధంగా సెలబ్రేట్ చేశారు అనేది, ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఆ రోజు ఏమేం చూసాము అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూసేయండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. మ్యారేజ్ డే సెలబ్రేషన్ వీడియో అనేది కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి.
పెళ్లి రోజు కన్నా ముందు నైటే నేను మినపప్పు అయితే నానేసుకున్నాను. ఆ రోజు టిఫిన్గా గారెలు వేసుకోవచ్చని. ఈ పొట్టు మినపప్పు అనేది మా చేలో పండిందే, బయట నుంచి కొన్నదైతే కాదు. పెళ్లి రోజు మార్నింగే లేచి తలస్నానం చేసి కొత్త డ్రెస్ ఒకటి వేసుకున్నాను. ఈ డ్రెస్ నాకు సూట్ అయిందో లేదో కామెంట్ చేయండి. ఈ రోజు స్కూల్ ఉంది కదండి, పిల్లల్ని అయితే లేపేశాను. వాళ్ళు స్నానాలు చేసే లోపల గారెలు వేసుకొని పాయసం చేద్దాం అని చెప్పేసి అని జీడిపప్పు బాదం పప్పు ఇలా వేపుకుంటున్నాను. పిల్లలు స్కూల్ ఉన్న రోజు, పెళ్లి రోజు అయినా సరే పుట్టినరోజు అయినా కానీ ఇలా హడావుడిగానే జరుగుతుంది. ఎందుకంటే టిఫిన్ చేయాలి, వాళ్ళని స్కూల్కు పంపించాలి కదా. పొద్దున పూట ఈ సగ్గుబియ్యం నానడానికి టైం పడుతుందని చెప్పేసి అని నైట్ మినపప్పు నానేసేటప్పుడే ఈ సగ్గుబియ్యం కూడా నానేసుకున్నాను. అప్పుడు పని అనేది ఈజీగా అవుతుంది. పాయసం కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకున్నాం కదా, అవి వేగిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసుకొని అదే నెయ్యిలో సేమియా కూడా వేపుకుందామండి. మా పెళ్లి రోజుకి శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మంది ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా వాట్సాప్ ద్వారా మా పెళ్లి రోజును విషెస్ చెప్పారు. Thank you so much అండి అందరికీ. మనం నైటే నానపెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం అనేది చూసారా అండి ఎలా నానిపోయాయో. ఇలా నానపెట్టుకోవడం వల్ల మనకి పని అనేది చాలా సింపుల్గా అవుతుంది, తొందరగా ఉడికిపోతాయి ఇవి. సేమియా కూడా బాగా వేగిపోయింది. నానపెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం కూడా దీంట్లో వేసుకొని మనకి ఎంత క్వాంటిటీ పాయసం అయితే కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పాయసం ఉడికేలోపు మనం గారెలు అనేది వేసుకుందాము. నూనె అంటే భయపడే వాళ్ళు చేత్తో కాకుండా దేనితో ఈ గారెలు వేసుకోవాలో కూడా చూద్దాం.
నూనెలో
గారెలు వేయడానికి భయపడే వాళ్ళకి ఒక టిప్ అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ టిప్ అనేది. నేను శుభ్రంగా పొట్టు మొత్తం పోయేదాకా పప్పు కడిగేసుకొని ఈ విధంగా పిండిని మిక్సీ పట్టుకున్నాను. చాలామందికి మినపప్పుతో గారెలు వేసుకునేటప్పుడు నూనె అనేది బాగా పీల్చుంది, తినాలనిపించదు. ఆ గారెలు కూడా ఎగుడు కొడుతుంది. అసలు ఏమాత్రం నూనె పీల్చకుండా ఎన్ని తిన్నా కూడా తినబుద్ధి అయ్యే విధంగా ఒక టిప్ అనేది నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, మీరు మినపప్పు మొత్తం పట్టేసిన తర్వాత దాంట్లోకి ఒక గుప్పెడు వరకు వరిపిండి ఉంటుంది కదా, వరిపిండి అంటే బియ్యపిండి, దానిని కలుపుకున్నారంటే మీరు గారెలు వేసుకునేటప్పుడు అసలు ఏమాత్రం నూనె పీల్చదండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు
కొంచెం క్రిస్పీగా ఉంటాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ నాది కాదండి, మా పక్కింటి అమ్మాయి చెప్పింది. నేను కూడా ఒకసారి అలా ట్రై చేశాను. నేను వేసిన తర్వాత నేనే షాక్ అయ్యాను, నూనె పీల్చకుండా ఇంత బాగా గారెలు వస్తాయా అని. మీరు కూడా ఎప్పుడైనా గారెలు వేసుకునేటప్పుడు పప్పు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గుప్పెడు వరకు వరపిండి వేసుకొని పిండి బాగా కలిసేలాగా కలుపుకొని ఈ విధంగా గారెలు వేసుకున్నారంటే అసలు ఏమాత్రం నూనె పీల్చదండి. ఎన్ని తిన్నా కూడా మనకి ఎగుటుగా అనిపించదు. నూనెలో గారెలు వేయడానికి భయపడే వాళ్ళు టీ వడకట్టుకునేటటువంటి స్టీల్ది గరిటె ఉంటుంది కదా, ఆ స్టీలు వడకట్టే గరిటెను ఒకసారి నీళ్ళలో తడిచేసి ఇలా కొంచెం పిండి తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు వేసుకున్నారంటే నూనె చిందటం కానీ చేతుల మీద పడటం కానీ అసలు ఏమాత్రం భయం ఉండదు. చూడండి, మళ్ళొక్కసారి చూపిస్తాను ఈ గారెలు అనేది ఏ విధంగా వేసుకోవాలో. చాలా సింపుల్ అండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేవి మన ఛానల్లో ఎక్కువగా ఉంటాయి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు వండేటప్పుడు పొంగిపోకుండా ఉండడానికి ఇలాంటి చాలా టిప్స్ అనేది మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి గారెలు అనేది ఎలా సింపుల్గా వేసుకోవాలి. ఇంకా గారెలు అయిపోయాయి, ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది. పిల్లలైతే టిఫిన్ తినేసి ఇంకా పాయసం తాగేసి స్కూల్కి వెళ్ళారు. మధ్యాహ్నం వాళ్ళకి లంచ్ బాక్స్లో అయితే నేను ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంకా ఆ రోజు నేను లంచ్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా సాయంత్రం బయటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అన్నం వండేసి పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి ఇలా ఫ్రైడ్ రైస్ చేసి కట్టేశాను. నేను కూడా అదే తిన్నాను. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఒక పెద్ద రెస్టారెంట్కి వెళ్ళామండి. ఆ రెస్టారెంట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. దాంట్లో ఉన్న హంగామా ఇంకా ఏ హోటల్లో నేను చూడలేదు. ఆ రెస్టారెంట్లో అన్ని వైభోగాలు ఉన్నాయని అంత బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళామనేది కూడా చూసేయండి. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా టీ పెట్టుకొని తాగేసి ఇంకా రెడీ అవుదామని చెప్పేసి అని ఇంకా టీ తాగేసి రెడీ అయిపోయాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు కూడా స్నానాలు చేసి ఈ విధంగా రెడీ అయిపోయారు. ఇంకా కొన్ని అయితే ఫోటోలు కూడా దిగాము మేము ఇంట్లో రెడీ అయిన తర్వాత. మా మ్యారేజ్ డేకి మా హస్బెండ్ కొన్న శారీ అండి ఇది. శారీ ఎలా ఉంది కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా చక్కగా రెడీ అయిపోయాము మా ఫ్యామిలీ మొత్తం ఇలా బయటికి వెళ్ళాలని. పిల్లలకి తినడానికి బయటికి వెళ్ళామంటే ఎంత సరదానో కదా, మరీ మా పాపకైతే చెప్పలేమండి.
ఇది హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి పెద్ద రెస్టారెంట్. ఫుడ్ ఫన్ ప్లే అంటే దీని పేరు. చాలా మంది చాలా కార్లు వచ్చేసి ఆగాయి. చూడండి ఎన్ని కార్లు వచ్చాయో. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. నాకైతే ఒక ఫంక్షన్ హాల్ లాగా అన్న ఫీలింగ్ అనిపించింది. ఇది ఒక రెస్టారెంట్ లాగా లేదు, కానీ దీంట్లో రెస్టారెంట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఆల్ ఇన్ వన్ అని చెప్పవచ్చు. కానీ ఎంట్రన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఒక పెద్ద లగ్జరీ రెస్టారెంట్ లాగే ఉంది చూడండి. ఈ హోటల్ మేనేజర్లు కస్టమర్ని రిసీవ్ చేసుకునే విధానం కూడా నాకు బాగా నచ్చింది. మాకైతే ఒక టేబుల్ లాగా ఇలా ఇచ్చేసారు. ఇంకా మనం డిన్నర్ కోసం ఏమేమి ఆర్డర్ చేసామో ఏమేమి తిన్నామో కూడా చూసేయండి. తినడానికి ఆర్డర్ ఇవ్వడం కోసం మా హస్బెండ్ అక్కడ బుక్ తీసేసుకొని చూసారు ఏమేమి ఉన్నాయో తినడానికని. ఆ పెళ్లి రోజుకి అంత హడావుడి అంత హంగామా ఏం లేదండి, చాలా సింపుల్ గా చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ వేసాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ కూడా జాబ్కి వెళ్ళొచ్చేసారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా డిన్నర్ కోసం అని బయటకు వచ్చాము. ఇంకా మా పాప చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో బయటకి తిండి కోసం అనేసరికి. మీ పిల్లలు కూడా ఇంతేనా? నాకు కామెంట్ చేయండి. ఇక్కడ రెస్టారెంట్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా మరకలు కానీ అసలు ఏమనిపించలేదు, చాలా క్లీన్గా నీట్గా ఉంది. పిల్లలు ఫస్ట్ అయితే పులకాలు తింటా అన్నారండి. ఇగో వీళ్ళ కోసం అయితే పులకాలు చెప్పాము. ఇది తిన్న తర్వాత ఇంకా దమ్ బిర్యానీ అయితే రెడీగా వేడివేడిగా ఉంది. రెస్టారెంట్కి వచ్చామంటే దమ్ బిర్యానీ తప్ప ఏం తిన్నా మన కడుపు నిండదు, మన చూపు మొత్తం ఆ బిర్యానీ మీదే ఉంటుంది. ఇలాంటి పెద్ద పెద్ద రెస్టారెంట్లో నాన్ వెజ్ తప్ప వెజ్ అనేది మింగుడు పడదు కదా.
ఇంకా నేనైతే చపాతీలు ఇంకా బిర్యానీ అనేది ఈ ఉల్లిపాయల కాంబినేషన్తో తిన్నాను. నాకైతే ఉల్లిపాయలు లేనిది ఈ బిర్యానీ ముద్ద కూడా దిగదు. ముక్క లేకపోయినా ఉంటా కానీ అలాంటి రైసుల్లోకి ఉల్లిపాయ లేకపోతే నాకు తిన్నా అన్న ఫీలింగే రాదు. ఇంకా ఫుడ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఐస్ క్రీమ్స్ తినేసాము. ఇంకా చక్కగా ఇక బిల్లు కట్టేసి ఇంకా వెళ్ళిపోవాలి. అప్పటికే 9:30 10 అయిపోయింది టైం. మీ అందరికీ ఈ రెస్టారెంట్ మొత్తం ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. చూడండి ఎంత బాగుందో, సిట్టింగ్ కానీ ఇలా కానీ భలే ఉంది. నాకైతే ఇక్కడ ఫుడ్ కానీ రెస్టారెంట్ కానీ బాగా నచ్చింది. నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో మా హస్బెండ్ బర్త్డే ఉన్నారు, అప్పుడు కూడా ఇక్కడికే వద్దామని చెప్పేసి అన్నారు. ఇంకా పిల్లలు అయితే ఎగిరి గంతేశారు మళ్ళీ ఇక్కడికే అనేసరికి బిల్లు అయితే కట్టేద్దామని బిల్లు చూసుకున్నాము. బిల్లు కట్టి వెళ్ళేటప్పుడు ఇలా తిన్నది అరగడం కోసం సోంపునైతే పెట్టాను. ఈ సోంపు అనేది హెల్త్కి చాలా మంచిదండి. నేను ఎక్కువ నాన్ వెజ్ కూరల్లో కూడా సోంపు అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తాను. నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. చాలామంది ఏం మర్చిపోయినా కానీ ఈ సోంపు వేసుకొని తినడం మాత్రం మర్చిపోరు. నేను కూడా ఎక్కడ కూడా మిస్ చేయకుండా వేసుకున్నాను. తినేసి అక్కడ నుంచి మేము బయలుదేరామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ పిల్లలకి నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా అని తొందరగా వచ్చేసాము. ఇదండి మా పెళ్లి రోజు సెలబ్రేషన్ అనేది ఎలా ఉంది అనేది నా కామెంట్లో చేయండి. చాలా సింపుల్గా చేసుకున్నాము.